పూర్వము జీమూతకేతువు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన కుమారుడే జీమూత వాహనుడు. జీమూతకేతువు చాలా సంవత్సరాలు రాజ్యపాలన చేసి తర్వాత ఆయన సన్యాసం స్వీకరించి వానప్రస్థానికి వెళ్ళాలనే కోరికతో తన కుమారుడైన జీమూత వాహనునికి రాజ్యాన్ని అప్పగించి వారు అడవుల్లో నివసిస్తూ ఉంటారు. కానీ తల్లిదండ్రుల మీద అధికమైన వాత్సల్యం కలిగినటువంటి జీమూత వాహనుడు ప్రతిరోజు అడవికి వెళ్ళి తన తల్లిదండ్రులు ఎలా ఉన్నారో చూసి వస్తూ ఉండేవాడు. ఇలా తల్లిదండ్రులను చూసి వస్తూ ఆ అడవి అందాలను చూసి మైమరిచిపోతూ ఉండేవాడు జీమూత వాహనుడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకసారి ఆ ప్రాంతాన్ని పాలించే విశ్వావసు రాజకుమార్తె మలయవతిని చూస్తాడు జీమూతవాహనుడు. చూడగానే తొలిచూపులోనే ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటాడు. ఈ లోపల మలయవతి యొక్క సోదరుడు మిత్రావసు తన సోదరికి వివాహం చేయాలని సోదరి దగ్గరికి వెళ్ళి, నీకెవరైనా ఉత్తముడైన రాజునిచ్చి వివాహం చేస్తాను, నీకెవరి పేరైనా చెప్పాలంటే చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆమె నేను జీమూత వాహనుని వివాహం చేసుకుంటాను అని చెప్తుంది. అప్పుడు సోదరుడు మిత్రావసు జీమూత వాహనుని దగ్గరికి తన చెల్లెల్నిచ్చి వివాహం చేయాలనే ప్రతిపాదనతో వెడతాడు. కానీ జీమూత వాహనుడు తాను అప్పటికే ఒక కన్యను చూసి ఉన్నానని, ఆమెనే వివాహం చేసుకుంటానని గట్టిగా చెప్తాడు. ఇంటికి వచ్చిన మిత్రావసు సోదరితో ఈ విషయాన్ని తెలియజేస్తాడు. ఈ విషయాన్ని తెలియజేయగానే మలయవతి చాలా బాధపడుతుంది. బాధపడుతూ తన ప్రాణాన్ని కూడా త్యాగం చేయాలనుకుంటుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో మిత్రావసు సోదరుని బ్రతిమాలి ఎన్నో విధాలుగా చెప్తాడు. కానీ ఆమె జీమూత వాహనునే వివాహం చేసుకోవాలని అనుకుంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే జీమూత వాహనుడు ప్రేమించిన మలయవతి మిత్రావసు సోదరి మలయవతి ఒకటేనని జీమూత వాహనికి తెలియదు. ఆ విషయం తెలియని మలయవతి ఆత్మహత్యకు సిద్ధపడుతూ జీమూత వాహనాన్ని కంటపడుతుంది. అప్పుడు ఆమెను రక్షించి చూసి ఆశ్చర్యపోతాడు. ఆ విధంగా జీమూత వాహనుడు మలయవతిల వివాహం జరుగుతుంది.
ఈయన సుభిక్షంగా రాజ్యపాలన చేస్తూ ఒకసారి తన స్నేహితునితో కలిసి మలయ పర్వతాలను చూస్తూ మైమర్చిపోతూ ఉంటాడు. ఆ మలయ పర్వతాలను చూసి ఆ పైన తెల్లగా ఉన్నటువంటి గుట్టలను మంచు అనుకుని భ్రమపడుతూ ఉంటాడు. అక్కడున్న స్నేహితుడు, అది మంచు కాదు, అది పాముల యొక్క శవాల గుట్టలు, గరుత్మంతుడు వాటిని ఆహారంగా తీసుకున్నందువల్ల అన్ని పాములు అలా గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయని చెప్తాడు. దాన్ని చూసి జీమూతవాహనుడు ఎంతో బాధపడతాడు. ఈ లోపల దూరం నుంచి రోదన వినిపిస్తుంది, ఏడుపు. ఆ ఏడుపు విని అటుగా పెడతాడు జీమూతవాహనుడు. అక్కడ ఒక వృద్ధురాలు ఉంటుంది. ఎందుకమ్మా బాధపడుతున్నావని అడుగుతాడు జీమూతవాహనుడు. అప్పుడు ఆమె, గరుత్మంతుడు ప్రతిరోజు తమ జాతి వారైనటువంటి పాములను తింటున్నాడు, రోజుకొకరిని ఆహారంగా పంపించాలి. ఇవాళ తన కుమారుడైనటువంటి శంఖచూడుని యొక్క వంతు వచ్చింది, అందుకే బాధపడుతున్నాను అని చెబుతుంది. విషయం తెలుసుకున్నటువంటి జీమూతవాహనుడు ఆమె కుమారునికి బదులుగా తాను ఆహారంగా పెడతానని చెప్పి గరుత్మంతుని దగ్గరికి ఆహారంగా పెడతాడు. గరుత్మంతుని బలిపీఠం దగ్గరికి చేరుకుని అక్కడ ఉన్నప్పుడు గరుత్మంతుడు వచ్చినది కనీసం మనిషా పామా అని కూడా గ్రహించకుండా తన పదునైన ముక్కుతో జీమూత వాహనాన్ని పొడుచుకుని తింటూ ఉంటాడు. జీమూత వాహనుడు ఆ బాధను భరిస్తూ కళ్ళు మూసుకుంటాడు. ఎంతలో జీమూత వాహనుని భార్య సోదరుడు మిత్రావసు జీమూత వాహనం కోసం వెతుక్కుంటూ అక్కడికి చేరుకుంటాడు. అప్పుడు మిత్రావసు ఆగ్రహంతో, నీవు ఎవరిని తింటున్నావో చూసుకొని కూడా తినక్కర్లేదా, అక్కడ మనిషో ఎవరో కూడా నువ్వు చూడటం లేదా అని ఆగ్రహిస్తాడు. అప్పుడు గరుత్మంతుడు తాను ఎవరిని తింటున్నానో చూస్తాడు. అప్పటికే జీమూత వాహనుడి శరీరం రక్తం గారుతూ రక్తసిక్తమయ్యి పొడుచుకుని చిన్న చిన్న గుంటలతో, తన వాడి అయిన ముక్కుతో పొడిచిన గుంటలతో చాలా హృదయ విదారకంగా ఉంటుంది. అప్పటికే జీమూత వాహనుని ప్రాణం పోతుంది. ఆ విషయాన్ని గ్రహించి గరుత్మంతుడు చాలా బాధపడతాడు, సిగ్గుపడతాడు. ఇంతలో జీమూత వాహనుని భార్య మలయవతి, శంఖచూడు, శంఖచూడుని తల్లి అక్కడికి చేరుకుంటారు. వారందరూ జీమూత వాహనుని పరిస్థితిని చూసి చాలా బాధపడతారు.
అప్పుడు గరుత్మంతుడు తాను చేసిన తప్పుని గ్రహించి సిగ్గుపడి, నేను జీమూత వాహనునికి ప్రాణం తిరిగి తీసుకువస్తాను, స్వర్గానికి వెళ్ళి అమృతాన్ని తీసుకువస్తానని చెప్పి బయలుదేరతాడు. అలాగే దేవతలను వేడుకొని అమృతాన్ని తీసుకువచ్చి జీమూత వాహనుని బ్రతికిస్తాడు. ఒక చిన్న అల్ప ప్రాణి కోసం జీమూత వాహనుడు తన ప్రాణాన్నే త్యాగం చేశాడు. అష్టైశ్వర్యాలు రాజ్యభోగాలు కూడా వదులుకుని తాను చేసినటువంటి త్యాగం చిరస్మరణీయం. ఈ విషయాన్ని తెలుసుకున్న గరుత్మంతుడు చాలా సిగ్గుపడి వారందరికీ మాట ఇస్తాడు. తాను ఇంకెప్పుడు సర్పజాతి జోలికి రానని, వారిని చంపనని మాట ఇస్తాడు. అంతేకాకుండా తాను తెచ్చినటువంటి అమృత భాండంలోని అమృతాన్ని ఆ పాముల శవాల గుట్టలపై పోసి పాములన్నింటినీ కూడా బ్రతికిస్తాడు. ఈ జీమూత వాహనుని త్యాగము, గరుత్మంతునిలోని పరివర్తన ఇవన్నీ మనకి ఆదర్శప్రాయం. కాబట్టి ఈ జీమూత వాహనుని కథ విన్నవారికి, చదివిన వారికి కూడా పుణ్యప్రాప్తి లభిస్తుంది. అలాగే నా ఛానల్ వింటున్న వారికి నమస్కరిస్తూ సబ్స్క్రైబ్ చేయమని, గంట సింబల్ని టచ్ చేయమని ప్రార్థిస్తున్నాను.